మన పంచమాధిపతి మీ జాతక చక్రంలో మీ యొక్క పంచమాధిపతి ఏ రాశుల్లో ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి? శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మన జాతకంలో పంచమాధిపతి ఎలా ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయని చాలా వీడియోలు చెప్పేసుకున్నాం మనం కదా. పంచమాధిపతి గురించి చూడండి, నా పాత వీడియోస్ అన్నీ ఉంటాయి. ఇప్పుడు కొత్త పద్ధతి ఏంటంటే, మన పంచమాధిపతి మీ జాతక చక్రంలో మీ యొక్క పంచమాధిపతి ఏ రాశుల్లో ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి? మీరు ఏదైనా ఒక లగ్నంలో పుడతారండి, మీ యొక్క పంచమాధిపతి అర్థమైందండి. మీరు ఉదాహరణకి మేషం, ఫస్ట్ మేషం దగ్గర నుంచి ఎవరైనా అంతే కదా. జ్యోతిష్యులకు ఒక లక్షణం ఏంటంటే, ఎగ్జాంపుల్ చెప్పేటప్పుడు మేషం అని మొదలు పెడతారు, ఎందుకంటే అది స్టార్టింగ్ కాబట్టి. మేష లగ్నం అనుకోండి, పంచమాధిపతి రవి, ఆయన ఎక్కడుంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అర్థమైందండి. తర్వాత వృషభ లగ్నం తీసుకున్నాం అనుకోండి, మేషం అయిపోయిన తర్వాత వృషభం తీసుకుంటాము. పంచమాధిపతి కన్య బుధుడు, ఆ పంచమాధిపతి ఏ రాశుల్లో ఉంటే అలాంటి ఫలితాలు ఉంటాయి. ఇలా కన్యా లగ్నం తీసుకున్నాం అనుకోండి, ఉదాహరణకి పంచమాధిపతి శని, మకరం కదా పంచమ స్థానం, పంచమాధిపతి శని, ఆయన ఏ రాశుల్లో ఉంటే అలాంటి ఫలితాలు ఉంటాయి. ఇలా ప్రతి లగ్నానికి మేష నుండి మీనం వరకు మీ లగ్నం ఏంటో చూసుకోండి, మీ పంచమాధిపతి ఎవరో చూసుకోండి, ఏ రాశిలో ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయని ఇప్పుడు చెప్పేస్తాను కదా. మీరు ఏ రాశిలో ఉన్నారో చూసుకోండి, ఆయన అప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయి. ఇప్పుడు పంచమాధిపతి భాగ్యంలో ఉన్నాడా, అష్టమంలో ఉన్నాడా, ద్వితీయంలో ఉన్నాడా, లాభంలో ఉన్నాడా, ఇప్పుడు ఇది కాదు, ఇప్పుడు కొత్తది అనమాట, ఇది కొత్త కంటెంట్. సరే, మన యొక్క పంచమాధిపతి తెలుసు కదా, పూర్వపుణ్య స్థానాధిపతి అయిన లక్ష్మీ స్థానాధిపతి పంచమాధిపతి బాగుంటే మనకు అన్నీ బాగుంటాయి. మన భాగ్యాధిపతి బాగుంటే మనకు అన్నీ బాగుంటాయి. ముఖ్యంగా మన లగ్నాధిపతి బాగుంటే మనకు అన్నీ బాగుంటాయి. ఈ మూడు చాలా ఇంపార్టెంట్. లగ్న పంచమ భాగ్యస్థానాలు చాలా ఇంపార్టెంట్. లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతులు చాలా చాలా ముఖ్యం. అందులో భాగంగా పంచమాధిపతి మేషరాశి దగ్గర నుంచి వద్దాం. ఇక్కడ ఇంకొకటి మీరు నోట్ చేసుకోవాల్సిన పాయింట్, ఈ కంటెంట్లో మీరు నోట్ అని పెట్టుకుని రాసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, మీ యొక్క పంచమాధిపతి అది ఆ రాశి శత్రుక్షేత్రమా మిత్రక్షేత్రమా అవన్నీ చెప్పట్లేదు నేను. ఆ రాశిలో ఉంటే ఈ లక్షణం మీకు ఉంటుంది. అంటే ఈ విషయాల్లో కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, కొన్ని విషయాల్లో సక్సెస్ ఉంటుంది. అది మీరు నోట్ చేసుకోవాల్సింది. అర్థమైందా? అదేంటంటే మా పంచమాధిపతి శత్రుక్షేత్రం కదండి అది, మీరేమో పాజిటివ్గా చెప్పారు పాయింట్ అంటే, శత్రుక్షేత్రంలో ఉన్నప్పుడు పాజిటివ్ పాయింట్ ఉండకూడదని రూల్ ఏం లేదే. అర్థమైందా? ఇక్కడ ప్రతి రాశికి చెక్ చేసుకోండి. మీ యొక్క పంచమాధిపతి మేషరాశిలో ఉన్నారు అనుకుందాం.
ఎవరికైతే పంచమాధిపతి మేషరాశిలో ఉంటారో, అది పంచమాధిపతి పంచమం అయితే హ్యాపీ, ఓకేనా. పంచమాధిపతి అయ్యి మేషరాశిలో ఉంటారు, అది పంచమాధిపతి పంచమమా ఏదైనా తీసుకోండి, అదే చెప్పాను ఇందాక, నాకు రాసే ఇక్కడ కంటెంట్ ఇంపార్టెంట్. మీ యొక్క పంచమాధిపతి మేషరాశిలో ఉన్నట్లయితే వీళ్ళు కుటుంబంతో సఖ్యత ఎక్కువగా ఉంటూ ఉంటుందని చెప్పుకోవచ్చు. వీళ్ళకి డబ్బు ముఖ్యమా కుటుంబం ముఖ్యమా అంటే కుటుంబం ముఖ్యమని చెప్తారు పంచమాధిపతి మేషరాశిలో ఉన్నవాళ్ళు. అదో విధంగా మంచిదే. మీకు ఆ సంబంధాల వల్ల ఏంటంటే వీళ్ళు దూర ప్రాంతాలకు వెళ్ళలేకపోవడము, కుటుంబ సభ్యులను వదిలేసేసి వేరే చోటకు వెళ్ళి ఉండలేకపోవడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. తర్వాత పంచమాధిపతి వృషభ రాశిలో ఉన్నట్లయితే ఈ జాతకులకి వీళ్ళు ఏంటంటే ఈ సంపాదన విషయంలో చాలా బాగా సంపాదిస్తారని చెప్పుకోవచ్చు. బాగుంటుంది, సంపాదన బాగుంటుంది. కానీ వీళ్ళు ఏంటంటే వీళ్ళ బుర్ర వాడాలి. బుర్ర వాడితే మాత్రము వీళ్ళు సాధించలేదంటూ ఏది ఉండదు అని చెప్పచ్చు. మీరు ఒక మాట అనొచ్చు, బుర్ర వాడితే ఎవరైనా సాధిస్తారు కదండి. అందరికీ అది సాధ్యం అవుదండి. వీళ్ళు యూజ్ చేశారు బ్రెయిన్ అంటే ఎక్సలెంట్గా రాణిస్తారు. తర్వాత మీ యొక్క పంచమాధిపతి మిథున రాశిలో ఉన్నట్లయితే ఇది అన్నిటికంటే అద్భుతమైందనమాట అండి. బుధుడి యొక్క ఇల్లు కదా, ఇక్కడ సింపుల్ అండి. అధిపతులు ఎవరో చూసుకోండి అంతే. అక్కడ పంచమాధిపతి శత్రుక్షేత్రమైనా అవనివ్వండి. ఉదాహరణకి పంచమాధిపతి శత్రువర్గ్రహము, బుధుడికి శత్రువర్గ్రహం అయ్యుండి అందులో ఉన్నాడు, అయినా పర్వాలేదు. ఎలా ఉంటుందంటే వీళ్ళకి ఆలోచనలు చాలా బాగుంటాయని చెప్పుకోవచ్చు. వీరి యొక్క మాట, వీరి యొక్క ఆలోచనలే వీళ్ళకి ఆయుధము అని ఒక్క మాటలో చెప్పచ్చు. ఏదైనా సాధిస్తారు వీళ్ళ మాటతోటి, మెస్మరైజ్ చేసేస్తారు అవతల వాళ్ళని, అంత బాగుంటుంది వీళ్ళకి. ఇక పంచమాధిపతి కర్కాటక రాశిలో ఉన్నప్పుడు, కర్కాటక రాశి అధిపతి ఎవరు? చంద్రుడు. ఎమోషనల్ బాండింగ్స్, వీళ్ళు చీటికి మాటికి కళ్ళలోంచి నీళ్ళు వచ్చేయడము, ప్రతిదీ మనసులో పెట్టేసుకోవడము, ఎమోషనల్గా ఫీల్ అయిపోతూ ఉండడం, వీళ్ళకి అది ఎక్కువ ఉంటుంది. మరి చంద్రుడు కదా ఇల్లు, అది అక్కడ రాణిస్తుంది రాణించదని సెపరేట్ లక్షణాలు చెప్తున్నాను ఇక్కడ మీకు. కాబట్టి చంద్రుడి ఇంట్లో ఉన్నప్పుడు పంచమాధిపతి ఈ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా ఎమోషనల్ పర్సన్స్గా ఉంటారు. వీళ్ళకి ఇంకొకటి ఏంటంటే వీళ్ళు అనుకున్నదే పట్టుకున్న కుందేలకే మూడే కాళ్ళు అన్న లక్షణం కూడా ఉంటుంది వీళ్ళకి. అది చాలా నష్టాన్ని చేకూరుస్తుందండి. కాబట్టి పంచమాధిపతి కర్కాటక రాశిలో ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అర్థమైందండి? కొన్ని కొన్ని విషయాల్లో పట్టు విడుపులు ఉండాలి. వీళ్ళకి అది ఎక్కువ ఉండదు. పట్టుకున్న కుందేలకి మూడే కాళ్ళు, ఎస్ నేను చెప్పిందే కరెక్టు, నేను చేసేదే కరెక్టు, ఇది వీళ్ళని పాడు చేస్తుంది. ఇది ఒకటి మైనస్ ఎక్కువ ఉన్నది కర్కాటక రాశికి, పంచమాధిపతి కర్కాటక రాశిలో ఉంటే. తర్వాత పంచమాధిపతి సింహరాశిలో ఉన్నప్పుడు వీళ్ళకు కూడా అంతే, విలువలు ఎక్కువ ఉంటాయి, వాల్యూస్ ఎక్కువ ఉంటాయి. మీకు డబ్బు కావాలా వాల్యూస్ కావాలా, వాల్యూసే కావాలని చెప్తారు.
మాట అంటే పడరు, అవతల వాళ్ళకి చాలా గౌరవిస్తారు. వీళ్ళు డబ్బు కంటే కూడా మాటకే ఎక్కువ విలువిస్తారు ఈ జాతకులు. ఈ యొక్క పంచమాధిపతి కన్యారాశిలో ఉండడం జరిగింది. ఇంకా అందాక మిథున రాశి చెప్పానంటే ఇది కూడా అర్థమైపోయి ఉంటుంది మీకు, ఎక్సలెంట్ అనమాట. ఇంక కన్యారాశిలో ఉన్నట్లయితే మీ పంచమాధిపతి అది ఏదైనా అవనివ్వండి, శత్రుక్షేత్రమా ఈ మిత్రక్షేత్రం అయితే గొడవ లేదు, అదంతా అనవసరం ఈ కంటెంట్లో. పంచమాధిపతి కన్యారాశిలో ఉన్నప్పుడు వీళ్ళు వ్యాపారాల్లో విపరీతంగా సంపాదిస్తారండి. క్యాలిక్యులేటెడ్ మైండ్ అంటాం కదా, అది ఎక్కువ ఉంటుంది. మిథున రాశిలో ఉన్నప్పుడు కూడా అంతే, క్యాలిక్యులేటెడ్ మైండ్ ఎక్కువ ఉంటుంది వాళ్ళకి. అంటే ఎక్కడ పెట్టుబడి పెడితే ఎంత లాభం వస్తుంది, ఎక్కడ పెట్టుబడి పెడితే ఎంత నష్టం వస్తుంది, ఎవరికి ఎంత ఇవ్వాలి, ఎవరికి ఎలా చెయ్యాలి, ఎక్కడ ఎవరికి ఇవ్వాలి, ఎక్కడ ఎవరికి ఇవ్వకూడదు, ఇవన్నీ బాగా తెలిసిన వ్యక్తులు ఈ జాతకులు. కన్యారాశిలో ఉన్నప్పుడు పంచమాధిపతి అంత వ్యాపారాలు విపరీతంగా యోగిస్తే వీళ్ళకి చాలా బాగుంటుంది. వీళ్ళకి ముఖ్యంగా స్పెక్యులేషన్స్ అవి కూడా బాగా రాణిస్తాయి. మిగతా వ్యక్తిగత జాతకం కూడా చూసుకోవాలి, ఫార్ములాను బట్టి వెళ్తున్నాను కాబట్టి ఇది బేసిక్ పాయింట్స్ కాబట్టి చాలా బాగుంటుంది. వ్యాపారాలు విపరీతంగా యోగిస్తాయి. తులారాశిలో ఉన్నప్పుడు పంచమాధిపతి ఇక్కడ కూడా అంతే, వీళ్ళు వ్యాపారంలో బాగా రాణిస్తారండి తులారాశిలో ఉన్న వాళ్ళు కూడా. కానీ వీళ్ళు ఒకటి గుర్తుంచుకోవాలండి, బ్లైండ్గా పార్ట్నర్షిప్ బిజినెస్లు చేస్తున్న వాళ్ళు బ్లైండ్గా వెళ్ళిపోకూడదు. పార్ట్నర్స్ మోసం చేసే అవకాశాలు ఉంటాయి. మీరు నమ్మేస్తారు, గుడ్డిగా నమ్ముతారు. ముఖ్యంగా పంచమాధిపతి తులారాశిలో ఉన్నవారు ఒకే ఒక్క చిన్న మైనస్ ఏంటంటే అవతల వాళ్ళని గుడ్డిగా నమ్మద్దు, ఇది గుర్తుంచుకోండి. కానీ చాలా బాగుంటుంది. తర్వాత పంచమాధిపతి వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఇక్కడ కూడా అంతే, ఇందాక తులారాశిలో ఉన్నదే పాయింట్ రిపీట్ అవుతుంది. ఇక్కడ ఏంటంటే పెద్ద నెగిటివ్ వృశ్చిక రాశి వారికి, తులారాశి వారికి చిన్న నెగిటివ్, కానీ వృశ్చిక రాశి వారికి పెద్ద నెగిటివ్ ఏంటంటే గుడ్డిగా నమ్మేయడం. పార్ట్నర్షిప్ బిజినెస్ అనుకోండి, మన పార్ట్నర్ చాలా మంచివాడు, వాడే చూసుకుంటాడు అన్నీ, మనం ఎందుకని మీరు ఏమైనా తడిగుడ్డ వేసుకు పడుకుందామని మీరు పడుకున్నారనుకోండి, ఆ తడిగుడ్డతోటే మీ మెడ పీకని కోసేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వృశ్చిక రాశిలో పంచమాధిపతి ఉన్న వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. నమ్మి మోసపోయే వ్యక్తులు వీళ్ళు ఎక్కువ. అర్థమైందండి? ఎవరు ఏం చెప్పినా అది నిజమేనేసుకుని ఓకే డన్, నువ్వు చెప్పేది నిజమే కరెక్టే, ఒకటి గురించి చెప్పాడు కూడా నిజమా అయితే నిజమే, అక్కడ ఇంకా క్లారిటీ తీసుకోరు. ఈ క్లారిటీ తీసుకోవడంలో మీరు మిస్ అవుతారు, క్లారిటీ తీసుకుంటూ ఉండాలి. సరే, మీ యొక్క పంచమాధిపతి ధనస్సు రాశిలో ఉన్నట్లయితే వీళ్ళు చాలా మంచి వ్యక్తులండి. మనస్సు సున్నితము, వెన్నపూస అంటాం చూసారా, అలా ఉంటుంది వీళ్ళ మనసు, కరిగిపోతూ ఉంటుంది, మంచితనం ఉంటుంది, దయాగుణం ఉంటుంది. అలా అని వీళ్ళు మోసపోరు, ఒకళ్ళు మోసం చెయ్యరు. చాలా మంచి లక్షణం కదా అది. వీళ్ళు మోసపోరు. ఇప్పుడు సున్నితంగా ఉందనుకోండి మనసు, అవతల వాళ్ళు మోసం చేసే అవకాశాలు ఉంటాయి. అవతల వాళ్ళు మోసం చేస్తుంటే వీళ్ళకి అర్థమైపోతుంది, వాళ్ళని ఏమంటారు, సైలెంట్గా పక్క వచ్చేస్తారు అంతే, వీళ్ళ పని వీళ్ళు చేసుకుంటారు. వీళ్ళు మోసం చెయ్యరు, మోసపోరు. చాలా మంచి లక్షణము. బాగా సంపాదించుకుంటారు ఈ జాతకులు కూడా, బాగుంటుంది. ఎక్కడ ఎవరికి ఇవ్వాలి, ఎక్కడ ఎవరికి ఇవ్వకూడదు, ఇవన్నీ బాగా తెలిసిన వ్యక్తులు ఈ జాతకులు. కన్యారాశిలో ఉన్నప్పుడు పంచమాధిపతి అంత వ్యాపారాలు విపరీతంగా యోగిస్తే వీళ్ళకి చాలా బాగుంటుంది. వీళ్ళకి ముఖ్యంగా స్పెక్యులేషన్స్ అవి కూడా బాగా రాణిస్తాయి. మిగతా వ్యక్తిగత జాతకం కూడా చూసుకోవాలి, ఫార్ములాను బట్టి వెళ్తున్నాను కాబట్టి ఇది బేసిక్ పాయింట్స్ కాబట్టి చాలా బాగుంటుంది. వ్యాపారాలు విపరీతంగా యోగిస్తాయి. తులారాశిలో ఉన్నప్పుడు పంచమాధిపతి ఇక్కడ కూడా అంతే, వీళ్ళు వ్యాపారంలో బాగా రాణిస్తారండి తులారాశిలో ఉన్న వాళ్ళు కూడా. కానీ వీళ్ళు ఒకటి గుర్తుంచుకోవాలండి, బ్లైండ్గా పార్ట్నర్షిప్ బిజినెస్లు చేస్తున్న వాళ్ళు బ్లైండ్గా వెళ్ళిపోకూడదు. పార్ట్నర్స్ మోసం చేసే అవకాశాలు ఉంటాయి. మీరు నమ్మేస్తారు, గుడ్డిగా నమ్ముతారు. ముఖ్యంగా పంచమాధిపతి తులారాశిలో ఉన్నవారు ఒకే ఒక్క చిన్న మైనస్ ఏంటంటే అవతల వాళ్ళని గుడ్డిగా నమ్మద్దు, ఇది గుర్తుంచుకోండి. కానీ చాలా బాగుంటుంది. తర్వాత పంచమాధిపతి వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఇక్కడ కూడా అంతే, ఇందాక తులారాశిలో ఉన్నదే పాయింట్ రిపీట్ అవుతుంది. ఇక్కడ ఏంటంటే పెద్ద నెగిటివ్ వృశ్చిక రాశి వారికి, తులారాశి వారికి చిన్న నెగిటివ్, కానీ వృశ్చిక రాశి వారికి పెద్ద నెగిటివ్ ఏంటంటే గుడ్డిగా నమ్మేయడం. పార్ట్నర్షిప్ బిజినెస్ అనుకోండి, మన పార్ట్నర్ చాలా మంచివాడు, వాడే చూసుకుంటాడు అన్నీ, మనం ఎందుకని మీరు ఏమైనా తడిగుడ్డ వేసుకు పడుకుందామని మీరు పడుకున్నారనుకోండి, ఆ తడిగుడ్డతోటే మీ మెడ పీకని కోసేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వృశ్చిక రాశిలో పంచమాధిపతి ఉన్న వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. నమ్మి మోసపోయే వ్యక్తులు వీళ్ళు ఎక్కువ. అర్థమైందండి? ఎవరు ఏం చెప్పినా అది నిజమేనేసుకుని ఓకే డన్, నువ్వు చెప్పేది నిజమే కరెక్టే, ఒకటి గురించి చెప్పాడు కూడా నిజమా అయితే నిజమే, అక్కడ ఇంకా క్లారిటీ తీసుకోరు. ఈ క్లారిటీ తీసుకోవడంలో మీరు మిస్ అవుతారు, క్లారిటీ తీసుకుంటూ ఉండాలి. సరే, మీ యొక్క పంచమాధిపతి ధనస్సు రాశిలో ఉన్నట్లయితే వీళ్ళు చాలా మంచి వ్యక్తులండి. మనస్సు సున్నితము, వెన్నపూస అంటాం చూసారా, అలా ఉంటుంది వీళ్ళ మనసు, కరిగిపోతూ ఉంటుంది, మంచితనం ఉంటుంది, దయాగుణం ఉంటుంది. అలా అని వీళ్ళు మోసపోరు, ఒకళ్ళు మోసం చెయ్యరు. చాలా మంచి లక్షణం కదా అది. వీళ్ళు మోసపోరు. ఇప్పుడు సున్నితంగా ఉందనుకోండి మనసు, అవతల వాళ్ళు మోసం చేసే అవకాశాలు ఉంటాయి. అవతల వాళ్ళు మోసం చేస్తుంటే వీళ్ళకి అర్థమైపోతుంది, వాళ్ళని ఏమంటారు, సైలెంట్గా పక్క వచ్చేస్తారు అంతే, వీళ్ళ పని వీళ్ళు చేసుకుంటారు. వీళ్ళు మోసం చెయ్యరు, మోసపోరు. చాలా మంచి లక్షణము. బాగా సంపాదించుకుంటారు ఈ జాతకులు కూడా, బాగుంటుంది. మీ యొక్క పంచమాధిపతి మకర రాశిలో ఉన్నట్లయితే ఎక్సలెంట్, చాలా అద్భుతంగా ఉంటుంది. వీళ్ళకి ఫాలోయింగ్ చాలా మాస్ ఫాలోయింగ్ ఎక్కువ ఉంటుంది. వీళ్ళకి జనాదరణ అంటాను చూసారు, అది ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. వీళ్ళు సాధించాలి అనుకుని ఏమైనా పెట్టుకున్నారనుకోండి, ఖచ్చితంగా సాధించి తీరుతారు ఈ జాతకులు. పంచమాధిపతి మకర రాశిలో ఉండడం చాలా మంచిది. సరే, పంచమాధిపతి కుంభరాశిలో ఉంటే ఇది కూడా అంతే. కుంభరాశిలో ఎవరికైతే పంచమాధిపతి ఉంటుందో వాళ్ళకు కూడా మాస్ ఫాలోయింగ్ ఎక్కువ ఉంటుంది. తర్వాత వీళ్ళకు కూడా ఆలోచన విధానం చాలా బాగుంటుంది. ఏ సమయంలో ఏం చెయ్యాలి అన్న ప్లానింగ్ చాలా బాగుంటుంది ఈ జాతకులకి. వీళ్ళు కొంచెం డైరెక్షన్ ఇస్తే చాలు, ఇంకా వీళ్ళు దూసుకెళ్ళిపోతారనమాట. కొంచెం డైరెక్షన్ అవసరం అవుతుంది వీళ్ళకి. అంటే మంచి చెడు, ఇదిగో ఈ దారిలో వెళ్తే నువ్వు ఇంత తొందరగా వెళ్ళిపోతావు, ఈ దారిలో వెళ్తే కొంచెం ఆలస్యం అవుతుంది, ఇలా చిన్న డైరెక్షన్ ఇస్తే చాలు వీళ్ళు చెలరేగిపోతారు, చాలా బాగుంటుంది. ఇక మీ యొక్క పంచమాధిపతి మీనరాశిలో ఉన్నట్లయితే వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలండి.
అర్థమైందండి? వీళ్ళు నేనే గొప్ప, నేను చెప్పేదే శాసనం, ఇంకా నా అంతటి వాళ్ళు లేరు. చూడండి, కొంతమంది గొప్పలు డబ్బా సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటూ ఉంటారు. నేను గమనిస్తూ ఉంటాం, నేను ఎవరైనా గమనిస్తాం. నేను ఇదండి అక్కడికి వెళ్ళానండి, నేను ఈ మంత్రం చెప్పానండి, అదిరిపోయింది అన్నారండి వాళ్ళు, ఇదండి అదండి ఇలా మాట్లాడుతున్నప్పుడు నేను అక్కడికి వెళ్ళానండి, ఎంత గొప్పగా పొగిడేశారండి. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మన సెల్ఫ్ డబ్బా మనం కొట్టుకోకూడదు, 10 మంది కొట్టాలి. వాళ్ళు సూపర్ రా అని 10 మంది చెప్పాలి. నాకు నేను సూపర్, నేను సూపర్, నేను సూపర్ అంటే అదేం అవ్వదు. జనరల్ థింగ్ కదండి ఇది. వీళ్ళకి అది ఎక్కువ ఉంటుంది. పంచమాధిపతి మీనరాశిలో ఉన్న వాళ్ళు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత మీరు కూడా మొండి పట్టుదల అంటాం, అది తగ్గించుకోవాలి. పంచమాధిపతి మీనరాశిలో ఉన్న వాళ్ళకి అది ఎక్కువ ఉంటుంది. అంటే గొప్ప వాళ్ళే గొప్ప అని అనుకుంటారు కదా వాళ్ళు, అందుకని ఆ తత్వం ఎక్కువ ఉంటుంది. ఇందులోంచి బయటపడాలి మీరు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి మీరు కూడా. ఇప్పుడు అర్థమైంది కదా మనకి, పంచమాధిపతి ఏ రాశిలో ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి అన్నది. మీ పంచమాధిపతి ఏ రాశిలో ఉన్నారో చూసుకోండి. చూసుకుని మీకు దానికి తగ్గట్టు జాగ్రత్తలు తీసుకోవాలి ముఖ్యంగా. అర్థమైందండి? ఇక మీ యొక్క పంచమాధిపతి ఇందాక నేను చెప్పిన స్థానాల్లో ఉండే ఎవరికైతే నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయి, కొన్ని రాసుల్లో కొంచెం నెగిటివ్ చెప్పుకుంటూ వచ్చాం మనం, కొంచెం నష్టాలు కూడా చెప్పుకుంటూ వచ్చాం, నష్టపోతూ ఉంటారు. ఇవన్నీ ఎవరికైతే నెగిటివ్ రిజల్ట్స్ తెలిసిపోతుందిగా, మీ పంచమాధిపతి ఎక్కడైతే ఉంటే నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయో ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే చాలా ముఖ్యమైన పరిహారం అండి. చేసుకోవడం వల్ల పంచమాధిపతి యొక్క బలం పెరుగుతుంది. ముఖ్యంగా మన జాతకంలో లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతుల యొక్క బలాలు పెరిగితే మీరు నెంబర్ 1 పొజిషన్లో ఉంటారు. మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి, కష్టాల నుంచి బయటపడతారు. అందుకే ముఖ్యంగా ఈ పరిహారం చేసుకోండి. ఏం చెయ్యాలి అంటే కనుక మీరు ప్రతి శనివారము కూడా ఆంజనేయ స్వామి వారికి మనము అప్పాలు తయారు చేస్తామండి. తీప్రసాదం అప్పాలు అంటాం. అది ఒక 14 అప్పాలని మాల కింద చేసి స్వామివారి ఆలయానికి వెళ్ళి ఉదయం చేయడం చాలా మంచిదండి. స్వామివారికి ఆ మాల పట్టుకుని 14 ప్రదక్షిణలు చేసి మీ కోరిక కోరుకుని 14 ప్రదక్షిణలు చేసి స్వామివారికి సమర్పించాలి. ప్రతి శనివారం ఇదే మీరు చేయాల్సింది. ఆంజనేయ స్వామివారి ఆలయానికి వెళ్తారు, అప్పాల మాల 14 అప్పాలు మాల కింద చేస్తారు, పట్టుకుని 14 ప్రదక్షిణలు చేస్తారు, స్వామివారికి సమర్పిస్తారు. మీ యొక్క పంచమాధిపతి యొక్క బలము చాలా బాగా పెరుగుతుంది అని చెప్పుకోవచ్చు. ముందు ఎవరైతే పంచమాధిపతి బాగాలేదో, ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాటి నుంచి బయటపడిపోతారు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.